Mini ప్రపంచానికి స్వాగతం. విద్యుత్ శాఖ స్మార్ట్ మీటర్ల ఏర్పాటు పేరుతో ఒక పెద్ద దోపిడీకి శ్రీకారం చుట్టినట్లుగా అనేక రకాలైన ఆరోపణలు రాష్ట్ర వ్యాప్తంగా వస్తూ ఉన్నాయి. దీని మీద చాలామంది అవగాహన కలిగిన మేధావులైన వ్యక్తులు ఈ స్మార్ట్ మీటర్ల ఏర్పాటు వ్యవహారాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈరోజు మనతో పాటు మాజీ మున్సిపల్ కమిషనర్ హరిబాబు గారు, వీరు జాతీయ స్థాయిలో వినియోగదారుల హక్కుల కోసం తీవ్రమైన పోరాటం చేస్తూ ఉన్నారు. వారు ఈ స్మార్ట్ మీటర్ల వ్యవహారం విషయంలో కూడా ప్రజలను అవగాహన కల్పించేందుకు అనేక రకాలైన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. అసలు ఈ స్మార్ట్ మీటర్ల వ్యవహారం ఏమిటి, దానివల్ల వినియోగదారులకు కలిగే నష్టాలు ఏ విధంగా ఉంటాయో వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. అసలు ఈ స్మార్ట్ మీటర్ల వ్యవహారం ఏర్పాటు అనబడే ప్రక్రియ ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఇది ప్రారంభించబడింది, దీనికి కారకులు ఎవరు?
ఏమండి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ఈ స్మార్ట్ మీటర్లు దీన్ని వాళ్ళతో ఒప్పందం చేసుకొని ఆదానితోటి ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫస్ట్ వ్యవసాయ మీటర్లకి ప్రవేశపెట్టారు. వ్యవసాయ మీటర్లకి ప్రవేశపెట్టినప్పుడు వ్యవసాయదారులందరూ కూడా వారు వ్యతిరేకించడం జరిగింది. ఆ వ్యతిరేకించడం దరిమిలా దాన్ని ఉపసంహరించుకున్నారు. అలానే ఇప్పుడు విద్యుత్తు వాడుకుంటున్న గృహ యజమానులు, అపార్ట్మెంట్ వాస్తవ్యులు వీళ్ళందరూ కూడా ప్రభుత్వం ఆధీనంలో ఉన్న ప్రభుత్వ బిల్డింగ్స్కి ప్రస్తుతానికి ఆదాని మీటర్లు పెట్టడం జరిగింది. తర్వాత రెండో విడతగా అపార్ట్మెంట్ వాస్తవ్యులకి దాన్ని పెట్టడానికి మేము డిపార్ట్మెంట్ నుంచి వచ్చామండి అని చెప్తున్నారు. మేము ప్రైవేట్ వాళ్ళం ఇదని ఏం చెప్పటం లేదు. కానీ మీరు గమనించాలి, ఇప్పుడు ఈ ఆదాని వాళ్ళు ఏం చేశారు అంటే జియో ఇది అని పెట్టి మనకు రీఛార్జ్కి ఫస్ట్ దాన్ని ఫ్రీ అని ఎడిక్ట్ చేశారు. ఎడిక్ట్ చేసి దాన్ని టారిఫ్ పెంచుకుంటూ నెల కింద 3 నెలల కిందనే టారిఫ్ పెరిగిపోయింది. ఈ రోజున 700 రూపాయల దాకా వచ్చింది. అంటే మనం ఎడిక్ట్ అయ్యాం. ఎడిక్ట్ అయ్యాం కాబట్టి వాళ్ళు ఇది ఇప్పుడు ప్రభుత్వం మనకు విద్యుత్ బిల్లులు ఇచ్చిన తర్వాత మనం 10 రోజులు వెసులుబాటు మనకిస్తుంది. ఈ 10 రోజుల లోపల మనం దాన్ని తిరిగి చెల్లించడం జరుగుతుంది. మనం ఎంత వాడుకున్నాం అంత. ఈ విద్యుత్ బిల్లులు కనుక ఇవాళ చూసినట్టయితే 500 రూపాయలు పవర్ మనం యూటిలైజ్ చేసుకుంటే దానికి అదనంగా ఇంకొక 500 రూపాయలు ట్రూ అప్ ఛార్జెస్ అని 2022, 2023, 2024లో మనం వాడుకుదానికి చెల్లించలేదని అది మొత్తం కలిపి అట్లాంటి ఛార్జెస్ కూడా వేస్తున్నారు. ఇదేంటంటే దోపిడీ. మేము డైరెక్ట్గా మీకు పెంచటం పెంచము అని వాళ్ళు చెప్పారు, కానీ ఇదొక విధంగా దోపిడీ చేస్తున్నారు. అంటే జనాలకి తెలియదు అనుకుంటుంది గవర్నమెంట్, ఈ కూటమి ప్రభుత్వం. ఎందుకంటే మేమే మీకు పెంచలేదు కదా అని విద్యుత్ సంస్థలు టారిఫ్ మేము పెంచలేదని చెప్పని విద్యుత్ పంపిణీ సంస్థలు చెబుతున్నాయి. కానీ ఈ విధంగా వాళ్ళు దోపిడీ చేస్తున్నారు అన్నమాట. దీన్ని మరి అరికట్టాల్సింది వినియోగదారుల సంఘాలు. ప్రతి ఒక్కళ్ళు కూడా దీని మీద ఇది మాకొద్దు అంటే ప్రభుత్వం ఏం చేయలేదు, వెనక్కి తగ్గింది. వ్యవసాయదారులకి వ్యవసాయ మీటర్లకి ఎట్టా వెనక్కి తగ్గిందో అట్లానే ఇది కూడా వెనక్కి తగ్గాల్సిందే. రెండో విషయానికి వచ్చేటప్పటికి మనం ఈ మన సెల్ ఫోన్ రీఛార్జ్ ఎలా చేయించుకుంటున్నామో దీనికి కూడా రీఛార్జ్ మాట. ఇన్ని రూపాయలు మనం రీఛార్జ్ చేయించుకున్నాం, ఇన్ని అది ఆ రీఛార్జ్ అయిపోయిన తర్వాత అది కరెంట్ ఆగిపోతుంది. రెండోది పగలపూట ఇలాగా రేత్రిపూట ఇలాగా అని చెప్పని మన దగ్గర రీఛార్జ్ వసూలు చేసినా కూడా మనం చేయగలిగింది ఏం లేదు. రెండోదండి, ఒక ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న ఈ అన్ని మనకు వాడుకో వస్తువులు పెరిగిపోయి నిత్యావసర వస్తువులు ఇవన్నీ కూడా చుక్కలు నేను చూస్తున్న పరిస్థితుల్లో ఒక స్మార్ట్ మీటరు మన ఇంటికి బిగించినందుకు 96 నెలల్లో మనం 9,000 రూపాయలు కట్టాలి. అంటే 6 ఏళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త మీటర్. ఇది జనాలకు అర్థం కావట్లేదు. 9,000 రూపాయలు మనకు అదనంగా మన దగ్గర నుంచి వాళ్ళు ఆ మీటర్ ఛార్జెస్ అంటే మీటర్ యొక్క ఖరీదు వసూలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం చెప్పండి. అందుకని ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న విధానాల్ని వ్యతిరేకించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది వినియోగదారులకి. లేకపోతే వినియోగదారులే బలైపోతారు.
సార్, ఇప్పుడు ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ఈ కరెంటు బిల్లులు కూడా ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చే అవకాశం ఉందంటారు?
ఏం లేదండి, కరెంటు మనం ఎంత వాడుకుంటే అంత కట్టడమేనండి. ఎక్కువ కానీ తక్కువ కానీ. రీఛార్జ్ మీరు చేయించుకున్నారు, 3 నెలలకు చేయించుకున్నారు, 2 నెలలకు చేయించుకున్నారు, 3 నెలలు చేయించుకున్నారు, 3 నెలలు అయిపోయిన తర్వాత ఆగిపోయింది.
అది ఎట్లా ఆగిపోతుందో మీ సెల్ పనిచేయకుండా, ఇది కూడా అంతేనండి. ఇది పనిచేయకపోతే కరెంటు మనకు సప్లై ఉండదు.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు మీటర్లోనే సెల్ ఫోన్లో ఒక చిప్ ఉన్నట్లుగా మీటర్లోనే చిప్పు పెట్టి ముందే రీఛార్జ్ చేసుకునే పద్ధతికి ఎవరు సార్, ఎవరిది ఈ కంపెనీ అసలు దీని వెనక?
అదండి నాంది పలుకుతున్నారు. ఇది ఆదాని అండి. ఈ ఆదాని కంపెనీని ఈ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు యాక్సెప్ట్ చేశారు. ఆయన వ్యవసాయ మన మీటర్లకు పెట్టాలని చూశారు. దాన్ని మనం వ్యతిరేకించడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏమన్నా అధికారంలోకి రాకముందు మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం, దాన్ని అమలు జరపమని చెప్పి మనల్ని మళ్ళా <laughs> పాలకులు అయ్యారు కదా, అందుకని వాళ్ళు మన మీద దీన్ని రుద్దుతున్నారు.
అంటే ఇది బలవంతంగా రుద్దుతున్నారు. ఒకవేళ కనుక ప్రజలు వద్దంటే దానిని
ఉపసంహరించుకోవాల్సిందే.
లేదు మేము ఖచ్చితంగా బిగించాలి, విద్యుత్ శాఖ వాళ్ళు వస్తారు సార్. ఇళ్లలో సాధారణంగా పురుషులు ఉండని సమయంలో మహిళలు ఉంటారు, విద్యుత్ శాఖ వాళ్ళు వస్తారు. అమ్మ మేము విద్యుత్ శాఖ మీటర్ మారుస్తున్నామని అంటారు.
మార్చొద్దండి అని చెప్పాలండి, అది మన బాధ్యత.
ఓకే, ఖచ్చితంగా మార్చొద్దని చెప్పాలి.
మార్చొద్దండి అని చెప్పాల్సింది మన బాధ్యత. లేకపోతే 100కి డైల్ చేయండి, ఇలా దౌర్జన్యానికి వస్తున్నారని పలానా వాళ్ళు మా మీద, కానీ ఇంట్లోనే కూర్చొని ఫోన్ చేయొచ్చు కదా గృహిణీమణి. అది
అంటే స్మార్ట్ మీటరు ఏర్పాటు చేయటానికి వచ్చినప్పుడు దాన్ని వ్యతిరేకించాల్సిన బాధ్యత వినియోగదారుల మీద ఉన్నదని హరిబాబు గారు స్పష్టంగా చెప్తున్నారు.
ఉన్నది.
ఒకవేళ కాదు కూడదు మేము బిగిస్తామని కనుక విద్యుత్ శాఖ వాళ్ళు అనేటట్లయితే దానికి సంబంధించి కూడా వారు ఏం చెప్తున్నారంటే మీరు పోలీసులకి ఫిర్యాదు చేయొచ్చు, 100కి ఫిర్యాదు చేయొచ్చు అని చెప్తున్నారు. ఎందుకంటే చాలామందికి ఈ విషయాలు తెలియదు. విద్యుత్ శాఖ వాళ్ళు వచ్చారు కదా అని చెప్పి అందరు కూడా మౌనంగా ఉంటారు. కాబట్టి ఒకవేళ కనుక మీరు పొరపాటున ఆ స్మార్ట్ మీటర్ కనుక బిగించుకున్నట్టయితే అదానీ చేతిలో చిక్కున్నట్టే, జియో వాడి చేతిలో చిక్కుకొని ఏ రకంగా అయితే ఇప్పుడు దాని వ్యసనం బారిన పడి ఆ ఫోన్లు బారిన పడి అల్లాడిపోతా ఉన్నారు, ఇది కూడా అటువంటిది. ముందే రీఛార్జ్ చేయించుకోవాలి. కరెంటు బిల్లు వాడుకున్నాక కట్టడం అనేది ఇప్పుడు దాకా ఉన్న పద్ధతి. కానీ కరెంటు బిల్లు వాడుకోవటానికి ముందే మనం రీఛార్జ్ చేయించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఉదయం పగలు ఒక రేటు, రాత్రి ఒక రేటు వాడు నిర్ణయించే అవకాశం ఉంది. ఎందుకంటే విద్యుత్ వినియోగం అనేది మారిపోతూ ఉంది. పగలు తక్కువగా ఉంటుంది, రాత్రి వేళ విద్యుత్ వినియోగం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి డిమాండ్ని బట్టి కూడా వాడు రేట్లు పెంచే అవకాశం ఉంది. ఇదంతా కూడా ఒక ప్రైవేటీకరణ వ్యవహారం, ఒక పెద్ద దందాలాగా జరుగుతూ ఉంది. వాస్తవానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఈ స్మార్ట్ మీటర్ల వ్యవహారాన్ని వారు తీవ్రంగా వ్యతిరేకించారు.
అధికారంలోకి వస్తే వాటిని రద్దు చేస్తామని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత రద్దు చేస్తామన్న విషయాన్ని వారు మర్చిపోయారు. అది దౌర్భాగ్యకరంగా మారిందని చెప్పి హరిబాబు గారు చెప్తున్నారు. సార్, మరి ఈ వినియోగదారుల ఫోరం కానీ లేదా వినియోగదారుల హక్కుల కోసం మీరు నిరంతరం పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ స్మార్ట్ మీటర్ల వ్యవహారంలో ఏ రకంగా ముందుకు వెళ్ళాలని అనుకుంటారు?
అందరినీ చైతన్యవంతులు చేయాల్సిన బాధ్యత వినియోగదారుల సంఘాల మీద ఉన్నది. ఎందుకంటే ఈ విధమైన వాటిల్లో మీడియా ద్వారా మేము అంటే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారానే జరుగుతుంది. ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా మాకు సహకరిస్తున్నారు కాబట్టి ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఇంపాక్ట్ వాళ్ళు ఇది ఓహో అని చెప్పని తెలుసుకుంటారు. పేపర్లో వచ్చేది చదువుకునేది వేరు, చదువు రాని వాళ్ళు కూడా ఈ రోజున ఈ టీవీలకి వాటికి ఇదైపోయారు కాబట్టి సోషల్ మీడియాకి, ఈ సోషల్ మీడియా ద్వారా మరింత విస్తృతంగా జనాల్లోకి వెళ్ళటానికి అవకాశం ఉందని నేను భావిస్తున్నాను.
సోషల్ మీడియా. ఇదండి స్మార్ట్ మీటర్ల వ్యవహారంలో హరిబాబు గారు చెప్తున్న అమూల్యమైన విలువైన విషయాలు. కాబట్టి ఎవరైనా ఒకవేళ అవగాహన లేకుండా కనుక ఉంటే దయచేసి స్మార్ట్ మీటర్లు మాత్రం మీరు అనుమతించవద్దు. ఒకవేళ అనుమతిస్తే మీరు అదానీ చేతికి చిక్కినట్లేనని వారు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా. Thank you sir.